హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి ఈ ఏప్రిల్ నెల పెన్షన్ కావచ్చు, మే నెలకు సంబంధించిన పెన్షన్ కావచ్చు, ఈ నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు చేయూత పథకం ఉంది కదా, ఇవి ఏ నెల నుండి అందించబోతున్నారు అనే సమాచారాలు, కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు శాంక్షన్ చేయబోతున్నారు అనే సమాచారాలు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. వీలైనంత వరకు వీడియోని చివరకు చూసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియోలని లైక్ చేస్తారని, మీ తోటి వాళ్ళకి షేర్ చేస్తారని, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న. మన చాలామంది సబ్స్క్రైబర్లు కామెంట్ సెక్షన్లలో మాకు ఇంకా మార్చి నెల పెన్షన్ రాలేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. మీకు వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని కామెంట్ చేయండి, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. మార్చి, ఏప్రిల్, మేకి సంబంధించిన పెన్షన్ల విషయం చివరిలో మాట్లాడతాను. కాబట్టి మీరు ప్రస్తుతం పూర్తి స్థాయి సమాచారాన్ని, లేటెస్ట్ అప్డేట్స్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల పదహారులు పొందుతున్న వాళ్ళకి, అలాగే అర్హత కలిగిన వాళ్ళకి, అర్హత కలిగిన వాళ్ళంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, ఫలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ బాధితులు, బోధకాల బాధితులు, వీళ్ళకి సంబంధించి కూడా మొత్తం ఒకేసారి ఈ రైతు భరోసా కింద కాకుండా ఆసరా పెన్షన్ల కింద సారీ ఆసరా పెన్షన్ల కింద నాలుగు వేల రూపాయల చేయూత పథకం, ఆరు వేల రూపాయల ఆసరా పథకం, ఈ రెండు పథకాలను అందిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు తీరా చూస్తే దాదాపుగా పదిహేను నెలలు గడుస్తున్నా కూడా ఈ ఆసరా పెన్షన్కి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటించలేదు. అయితే తాజాగా వస్తున్న కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ ఆధారంగా మనకు తెలుస్తుంది ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయల కొత్త పెన్షన్తో పాటు ఆరు వేల రూపాయల దివ్యాంగుల పెన్షన్కి సంబంధించిన పెన్షన్లను పెంపు చేయటమే కాకుండా గతంలో అర్హత కలిగి ఉండి అప్లై చేసుకుని వాళ్ళ కొత్త పెన్షన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు నలభై రెండు లక్షల మంది పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులుంటే ఇక ఈ యొక్క సంఖ్య దాదాపుగా యాభై లక్షల వరకు చేరనుంది అనే సమాచారం తెలుస్తుంది. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు రానున్నట్లుగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. వీటన్నిటికంటే ముందు ప్రభుత్వం మరొక అవకాశాన్ని కొత్తగా అర్హత కలిగిన వాళ్ళకి కొత్త పెన్షన్లు పొందడానికి దరఖాస్తులను కూడా స్వీకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఓకేనా? దరఖాస్తులు చేసుకొని పూర్తి జాబితాలను సిద్ధం చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో లేదంటే అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లకి సంబంధించిన నిర్ణయాలను వెల్లడించబోతుందనే గుడ్ న్యూస్ అప్డేట్స్ తెలుస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా పాత పెన్షన్లు రెండు వేల పదహారులు, నాలుగు వేల పదహారులు మాత్రమే అందడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేయబోతున్నాను. ఇక ఇప్పుడు మార్చి నెలకి సంబంధించి, ఏప్రిల్ నెలకి సంబంధించిన పెన్షన్ల గురించి మాట్లాడదాం. ముందు ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక పెన్షన్ ఒక నెల పెన్షన్ అనేది ఆలస్యంగా వస్తుంది. ఉదాహరణకు జనవరి పెన్షన్ అనేది మనకి ఫిబ్రవరిలో ఇచ్చారు, ఫిబ్రవరి పెన్షన్ అనేది మనకి మార్చిలో ఇచ్చారు, మార్చి పెన్షన్ అనేది ఏప్రిల్లో ఇచ్చారు, ఏప్రిల్ పెన్షన్ అనేది మనకి మేలో రావడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. కొన్నిసార్లు ఒక నెల కూడా నెల కంటే ఎక్కువ కూడా ఆలస్యం అవుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు చూసుకుంటే జనవరి పెన్షన్ ఎప్పుడు ఇవ్వాలి? ఫిబ్రవరి నెలలో చివరిలో ఇస్తున్నారనమాట, ఓకేనా. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇదే జనవరి పెన్షన్ మార్చి నెల మొదటి వారంలో ఇస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడ గ్రహించాలి, ఒక నెల పెన్షన్ ఆలస్యంగా వస్తుంది కాబట్టి రేపు రాబోయే నెల పెన్షన్ వచ్చేసి మనకి రేపు రేపు అంటే ఈ యొక్క మే నెల చివరిలో రాబోయే పెన్షన్ వచ్చేసి మనకి అది ఏప్రిల్ నెలకు సంబంధించింది అనేది మీరు ఈ సందర్భంగా తెలుసుకోవాలి. లేదంటే ఇంకేమైనా అప్డేట్స్ ఉన్నా కూడా మీకు తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి ఉన్న కొన్ని లేటెస్ట్ అప్డేట్స్.